అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక వారం రోజుల కిందట మీటింగ్ పెట్టారు. పులివెందుల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ, అలాగే వైఎస్ ఫ్యామిలీ అభిమానులతోనూ, తన అనుచరులతోనూ, కీలక నాయకులు అందరితో కూడా మీటింగులు పెట్టారు. సమీక్ష చేశారు. మండలాల వారీగా, బూత్ల వారీగా కూడా సమీక్ష చేశారు. ఎక్కడ అంటే అక్కడ తన మెజారిటీ ఎంత రాబోతోంది అనేది. గెలుపు ఓటముల సమస్య కాదు. పులివెందులో జగన్ గారు 100% కళ్ళు మూసుకున్నా గెలుస్తారు. కానీ మెజారిటీ, అసలు అక్కడ పనులు ఏం జరుగుతున్నాయి, ఇంకా ఇక్కడ ప్రజలు ఏమైనా ఆశిస్తున్నారా, నాయకులు ఏమైనా ఆశిస్తున్నారా, ఈ అంశాల మీద రివ్యూ చేసినప్పుడు ఆ రివ్యూ మీటింగ్కి హాజరైన నాయకుల్లో 70% మంది, అంటే దాదాపుగా 70% మంది రివర్స్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకంత అసంతృప్తి, అసమ్మతిగా మాట్లాడారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలా ఉండేది కాదు అని చెప్తూ, గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు, ప్రజలు రోడ్ల మీదకి వెళ్తుంటే ప్రజలు అది కావాలి ఇది కావాలని అడుగుతున్నారు, సో కొన్ని సంక్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి, కార్యకర్తలకు కూడా నాయకులు ఎవరూ అందుబాటులో ఉండట్లేదు అని కొంతమంది అసంతృప్తి వెళ్ళగక్కారు. పరిపాలన మీద, స్థానికంగా అందుబాటులో ఉన్న వ్యవహారం మీద, అంతర్గతంగా జరుగుతున్న రాజకీయం మీద, కొంతమంది నాయకుల పెత్తనం మీద, వీటన్నిటి మీద కూడా నాయకులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే అసంతృప్తి వెళ్ళగక్కి కొంతమంది డుమ్మా కొట్టారు. ఆ మీటింగ్కి వెళ్ళలేదు, ఏమడిగితే ఏం చెప్పాల్సి వస్తుందేమోనని. అప్పటికి సీఎం గారు ఏందన్నా కొట్లాటకు వచ్చిండ్రా ఏంది అని అడిగారంట ఆయన. సో అంత వ్యతిరేకత సొంత నియోజకవర్గంలో వచ్చింది మాట వాస్తవం. దానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏంటి, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో వైఎస్ ఫ్యామిలీలో ఇప్పుడు ఉన్న చుట్టుపక్కల మంది చాలామంది ఇరుక్కుపోవడం, అది ప్రజలు అందరూ కూడా పులివెందుల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా దాన్ని మాట్లాడుకుంటుండటం, డిస్కస్ చేసుకుంటాం. మరోవైపు వైఎస్ ఫ్యామిలీలోనే ఉన్న కొంతమంది అవినీతి వ్యవహారాల కారణంగా ఇవన్నీ జరుగుతున్న కారణంగా వ్యతిరేకత వచ్చింది. ఇదంతా ఉంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరో సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. వైఎస్ సునీతారెడ్డి గారి మీద, అలాగే ఆమె భర్త మీద కేసు నమోదు చేశారు. అంటే ఇక్కడ దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు కాకపోవచ్చు కాక, కానీ ఎంతో కొంత పాత్ర ప్రభుత్వ పెద్దలది ఉంటుంది. ప్రభుత్వ పెద్దల పాత్ర లేకుండా, ఆ పార్టీ పెద్దల పాత్ర లేకుండా వివేకానంద రెడ్డి గారి మాజీ పిఏ కృష్ణారెడ్డి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడు. అదేంటంటే సాక్షులను బెదిరిస్తున్నారని, తనకు వైఎస్ ఫ్యామిలీకి భాస్కర్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని తనను బెదిరిస్తున్నారు అని ఆయన ప్రైవేట్ పిటిషన్ దాఖలు చేశారు పులివెందుల కోర్టులో. పులివెందుల కోర్టు ఆ పిటిషన్ విచారణకు స్వీకరించి విచారించి సునీతారెడ్డి గారి మీద, అలాగే సిబిఐ ఎస్పీ, అప్పటి ఎస్పీ రామ్ సింగ్ మీద, వీళ్ళందరి మీద కేసులు నమోదు చేయాలని ఆదేశించింది. సో దాని మీద సునీతారెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. మేబీ ఆ కేసు కొట్టేయచ్చు కాక, ఆ కేసు ఏమీ నిలబడదు.
కానీ కేసు నమోదు చేశారు అంటే అక్కడ వివేకానంద రెడ్డి గారు పిఏ కృష్ణారెడ్డి గారి వెనక ఎవరున్నారు, ఎవరుండి నడిపిస్తున్నారు అనేది అక్కడ కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. అలా ఆలోచించినప్పుడు అక్కడ మొదట బలయ్యేది సీఎం జగన్మోహన్ రెడ్డి గారిదే బాధ్యత. ఎందుకంటే ఆ ప్రస్తుతానికి ఆ ఫ్యామిలీకి పెద్ద దిక్కు ఆయనే, ఆ పార్టీకి పెద్ద దిక్కు ఆయనే, ఆ నియోజకవర్గానికి పెద్ద దిక్కు ఆయనే. ఏ రకంగా చూసినా సరే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో పూర్తి స్థాయి రెస్పాన్సిబిలిటీ పెద్ద దిక్కు జగన్మోహన్ రెడ్డి గారే. మరి అటువంటి కేసులో సొంత ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ మీదే ఆరోపణలు వస్తున్నప్పుడు సొంత ఫ్యామిలీ వాళ్ళ మీదే రివర్స్ కేసులు పెడుతుంటే జనం ఏ రకంగా అర్థం చేసుకుంటారు? సో మరి ఇది సెల్ఫ్ గోల్ కాదా? పులివెందుల నియోజకవర్గంలో ఇబ్బందికర పరిస్థితులు రావా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. Thank you.